Congress పార్టీకి మొదటి నుంచి దక్షిణాది అండగా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాటికి దేశమంతా congress వ్యతిరేక పవనాలు వీచాయి. పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో దక్షిణాది రాష్ట్రాలు ఆదుకున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో congress party విజయం సాధించింది. దక్షిణాదిన రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన విజయం అప్పట్లో ఇందిరా కాంగ్రెస్కు నైతిక బలాన్ని ఇచ్చింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేశారు. రెండు సంవత్సరాల క్రితం దక్షిణాదికి చెందిన సీనియర్ నాయకుడు మల్లికార్జున ఖర్గేకు సాక్షాత్తు ఏఐసిసి అధ్యక్ష పదవి లభించడం విశేషం.
congress రాజకీయాలను శాసించిన ఇందిరాగాంధీ కుటుంబానికి మొదట్నుంచి దక్షిణాదితో అనుబంధం ఉంది. congress party కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నది కూడా దక్షిణాది ప్రాంతమే. ఎమర్జెన్సీ నేపథ్యంలో దేశవ్యాప్తంగా congress వ్యతిరేక పవనాలు వీచాయి. ఎమర్జెన్సీ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో congress party పరాజయం పాలైంది. లోక్సభలో జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. మొరార్జీ దేశాయ్ నాయకత్వాన కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఒక ఏడాది తర్వాత అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అటు కర్ణాటక రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ congress party ఘన విజయం సాధించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి, కర్ణాటకలో దేవరాజ్ ఆర్స్ నాయకత్వాన congress ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అంతేకాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కర్ణాటకలోని చిక్మగళూరు లోక్సభ ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికలో ఇందిరాగాంధీ విజయం సాధించారు. చిక్మగళూరు ఉప ఎన్నికలో జనతా పార్టీ అభ్యర్థి వీరేంద్ర పాటిల్పై ఇందిర గెలిచారు. దేశమంతా ఓటమితో డీలాపడ్డ congress పార్టీకి చిక్మగళూరు ఉప ఎన్నిక ఫలితం ఊరటనిచ్చింది. కాగా ఇందిరాగాంధీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తోనూ అనుబంధం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో రెండు లక్షల మెజారిటీతో ఆమె విజయం సాధించారు. ఇక్కడో విశేషం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై లోక్సభ ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి కూడా ఇందిరా విజయం సాధించారు. అయితే రాయ్బరేలీ నియోజకవర్గానికి రాజీనామా చేసి మెదక్ ఎంపీగానే ఇందిర కొనసాగారు.
ఇందిరాగాంధీ ప్రారంభించిన సంప్రదాయాన్ని ఆమె కోడలు సోనియా కూడా కొనసాగించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కర్ణాటక నుంచి సోనియా పోటీ చేశారు. బళ్ళారి లోక్సభ నియోజకవర్గం నుంచి అప్పటి బీజేపీ అభ్యర్థిని సుష్మా స్వరాజ్ పై యాభై ఆరు వేల ఓట్ల మెజారిటీతో సోనియా గాంధీ గెలుపొందారు. దక్షిణాదిన పోటీ చేసే నానమ్మ, తల్లి సంప్రదాయాలను rahul ghandi కూడా కొనసాగించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కేరళలోని వయనాడ్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు rahul ghandi. ఇవన్నీ ఇలా ఉంటే రెండు సంవత్సరాల కిందట దక్షిణాదికి చెందిన సీనియర్ నాయకుడు మల్లికార్జున ఖర్గేకు సాక్షాత్తు ఏఐసీసీ అధ్యక్ష పదవి లభించడం విశేషం. ఈసారి ప్రధానంగా దక్షిణాదిపై congress party ప్రత్యేక దృష్టి పెట్టింది. దక్షిణాదిన గల ఐదు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో congress ప్రభుత్వాలే ఉన్నాయి. కిందటేడాది మే నెలలో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో congress గెలిచింది. అలాగే నాలుగు నెలల కిందట జరిగిన తెలంగాణ ఎన్నికల్లో కూడా congress party విజయ బావుటా ఎగురవేసింది. కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కలిపి మొత్తం నలభై ఐదు లోక్సభ నియోజకవర్గాలున్నాయి. సొంత ప్రభుత్వాలు ఉండడంతో కర్ణాటక, తెలంగాణలో మెజారిటీ సీట్లు గెలుచుకోవడానికి congress party పక్కా ప్రణాళిక రూపొందించింది. ఇందుకు అనుగుణంగా ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తోంది congress party. congress పార్టీలో ఎప్పుడు ఎవరు చక్రం తిప్పుతారో ఎవరికీ తెలియదు. ఇందిర హయాంలో దావన్, పోతేదార్ల హవా నడిచింది. దావన్ లేదా పోతేదార్ ఓకే అంటే ఇందిర ఓకే అన్నట్లు అప్పట్లో లెక్క. ఆ రేంజ్లో congress పార్టీలో దావన్, పోతేదార్ల హవా నడిచింది. రాజీవ్ హయాంలో అరుణ్ నెహ్రూతో పాటు ఒకరిద్దరి హవా నడిచింది. ఇక సీన్ కట్ చేస్తే ప్రస్తుతం కాంగ్రెస్లో దక్షిణాది నాయకుల హవా నడుస్తోంది. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కేసీ వేణుగోపాల్ గురించి. కేసీ వేణుగోపాల్ దక్షిణాదిన గల కేరళ నుంచి ఎదిగొచ్చిన నేత. కర్ణాటక ఎన్నికల్లో congress party ఘన విజయం సాధించిన తరువాత ముఖ్యమంత్రి పదవి ఎవరికి ఇవ్వాలన్న దానిపై ప్రతిష్టంభన నెలకొంది. సిద్దరామయ్య వర్సెస్ డీకే శివకుమార్ అన్నట్లు కొన్ని రోజులు యుద్ధం నడిచింది. అయితే చివరకు డీకే శివకుమార్ మెత్తబడ్డారు. హైకమాండ్ తరపున డీకే శివకుమార్ను సముదాయించడంలో కేసీ వేణుగోపాలే కీలక పాత్ర పోషించారంటారు రాజకీయ విశ్లేషకులు. congress పార్టీలోని మరో కీలక నేత జైరాం రమేష్ కూడా దక్షిణాదికి చెందిన నాయకుడు.
కర్ణాటక నుంచి వచ్చిన ఈ నాయకుడు అంచెలంచెలుగా జాతీయ స్థాయికి ఎదిగారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఏఐసీసీ ఎన్నికల్లో అధ్యక్షుడిగా ఎన్నికైన మల్లికార్జున ఖర్గే కూడా దక్షిణాది నాయకుడే. కన్నడ నేలకు చెందిన మల్లికార్జున్ ఖర్గే అంచెలంచెలుగా congress పార్టీలో ఎదిగారు. కర్ణాటక సరిహద్దులు దాటారు. జాతీయ స్థాయికి ఎదిగారు. కేంద్ర మంత్రిగా, రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు. అంతిమంగా అఖిల భారత congress కమిటీ అధ్యక్షుడయ్యారు. ఏఐసీసీ అధ్యక్ష పదవి ఎన్నికకు సంబంధించి ఓ ట్విస్ట్ ఉంది. మల్లికార్జున ఖర్గేపై congress అధ్యక్ష పదవికి పోటీ చేసి ఓడిపోయిన శశి తరూర్ కూడా దక్షిణాది నాయకుడే. తాజా లోక్సభ ఎన్నికల్లో కేరళలోని తిరువనంతపురం నుంచి శశి తరూర్ పోటీ చేశారు. మొత్తం మీద ప్రస్తుతం congress పార్టీలో దక్షిణాది నాయకుల హవా నడుస్తోంది.